బెల్లంపల్లి పట్టణంలో పత్రికా మిత్రులందరికీ కూడా, నా తోటి బీఆర్ఎస్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ప్రొద్దున వచ్చినటువంటి ఎన్టీవీలో ఎమ్మెల్యే గారి గురించి ఒక అంశము వస్తే దానిని చర్చించాలే తప్ప సీనియర్ నాయకులని చెప్పుకున్నటువంటి వ్యక్తులు, కాంగ్రెస్ నాయకులు రిపోర్టర్ల మీద కూడా దాడి చేసే స్థితికి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కాడికెళ్ళి మేము మొత్తుకుంటున్నాం, బెల్లంపల్లి పట్టణంలో ఇదే సమస్య జరుగుతూ ఉంది. పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాడికెళ్ళి మొదలు పెడితే కింద ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రజలను, దాంతోపాటు రిపోర్టర్లను ఎవ్వరు వాళ్ళ అవినీతికి అడ్డం చెప్పినటువంటి ఏ వ్యక్తులనైనా సోషల్ మీడియాలో కనీసం విమర్శిస్తే కూడా ఊరుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. కానీ ఈరోజు మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ బెల్లంపల్లి పట్టణ కమిటీ తరఫున ఖచ్చితంగా బెల్లంపల్లి ప్రజల తరఫున కొట్లాడడానికి, బెల్లంపల్లి రిపోర్టర్లకు ఇలా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎలాంటి బూతు మాటలంటే చాలా హీనమైనటువంటి మాటలు, వాళ్ళ వ్యక్తిగత దూషణలు చేయడం, అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళను తిట్టడం, వాళ్ళను బాధకు గురి చేయడం, బెదిరింపులకు చేయడం, ఇది చాలా అన్యాయం. దీనికి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వ్యతిరేకంగా రిపోర్టర్ల తరపున మరియు ప్రజలందరి తరపున ఈ బెల్లంపల్లిలో చేస్తున్నటువంటి కాంగ్రెస్ అవినీతి పైన ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ యొక్క పత్రికా సమావేశానికి విచ్చేసిన మాజీ municipal vice chairman Battula Sudarshan, అదేవిధంగా సీనియర్ నాయకులు Sundarrao, TGPK central committee member Dasa Srinivas, Badikela Ramesh, మాజీ కోఆప్షన్ సభ్యులు వాజిద్ భాయ్, యూత్ నాయకులు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఎన్టీవీలో కాంగ్రెస్ నాయకుడు ఎన్టీవీ విలేకరుపై అసభ్య పదజాలాలు వాడడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి కూడా మాటలు మాట్లాడడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో విలేకరులు అంటే నాలుగో స్తంభం లాంటి వాళ్ళు. వాళ్ళు ప్రజల సమస్యల మీద నిత్యం వార్తలు రాస్తుంటే వారిని ఉద్దేశపూర్వకంగా ఈ కాంగ్రెస్ నాయకులు అలా వాళ్ళ కుటుంబ సభ్యులను కాకుండా ఇంకా ఇతర భాషలు ఏ విధంగా ఉన్నాయంటే అది మనం చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ పత్రికా విలేకరులను స్వేచ్ఛను హరించే విధంగా ఈ కాంగ్రెస్ నాయకులు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉన్నది. మీద ముఖ్యమంత్రి అదే బూతుల పురాణం, కింద కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అదే బూతుల పురాణం, యథా రాజా తథా ప్రజా విధంగానే ఉన్నది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో విలేకరులకు పూర్తిగా మా పార్టీ పక్షాన, మా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్న గారి పక్షాన మేమందరం కూడా పూర్తిగా వాళ్ళు సహాయ సహకారాలు పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.